Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. Thirty days thirty cars జాతర అయితే స్టార్ట్ అయిపోయిందండి మన గుడివాడలో. ఆఫీస్ అయితే ఫుల్ గా కార్స్ తో నిండిపోవడం వల్ల బయటకు వచ్చి అయితే వీడియోస్ చేస్తున్నాము. మొత్తం మీరు చూసుకోవచ్చు. డే టూ లో శాంట్రో తీసుకొచ్చామండి, రెండు వేల ఏడు మోడల్, డే టూ కార్ అండి. ఇది రెండో కారు. ఆల్రెడీ ఒక కార్ అయితే పోస్ట్ చేసాము. ఈ థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతర అనే కాన్సెప్ట్ ని విజయవంతం చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వెహికల్ ప్రైస్ గురించి, వెహికల్ డీటెయిల్స్ లోకి మనం వెళ్ళిపోతే, ఈ వెహికల్ ని అరవై తొమ్మిది వేలకు మాత్రమే తీసుకొచ్చామండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అరవై తొమ్మిది వేలు ఫైనల్ ప్రైస్ అండి. ఒక వెయ్యి రూపాయలు కూడా తగ్గదు. డైరెక్ట్ గా కస్టమర్ కి వెహికల్ అమౌంట్ అయితే ఇచ్చేసేయాలి. ఇది కస్టమర్ వెహికల్. ఓన్లీ మేము కమిషన్ బేసిక్ లోనే ఎటువంటి మార్జిన్ లేకుండా వెహికల్స్ ని అయితే తీసుకొస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి ఓన్లీ కమిషన్ సెవెన్ థౌసండ్ తీసుకుంటామండి. ఒకసారి రైట్ రౌండ్ లో వీడియో మొత్తం అంతా కార్ చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తం వీడియో చూశారు కదా కార్ది. ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే రెండు వేల ఏడు శాంట్రో జింగ్ అండి. ఆల్ పేపర్స్ అన్ని వ్యాలిడ్ లో ఉన్నాయి. సీ బుక్ కానీ ఇన్సూరెన్స్ కానీ మొత్తం డాక్యుమెంట్స్ అన్ని రెడీగా ఉన్నాయి. రెండు వేల ఏడు పదకొండో నెలకు సంబంధించినటువంటి వెహికల్ అండి. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు లైఫ్ అయితే పేపర్స్ వ్యాలిడ్ లో ఉన్నాయి. ఇది ఖమ్మంకి సంబంధించినటువంటి వెహికల్ అండి. వెహికల్ అయితే ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఎవరికైనా సరే నేమ్ ట్రాన్స్ఫర్ అయితే అయిపోతుంది. తెలంగాణ మిత్రులు కూడా ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చు. లెర్నింగ్ పర్పస్ లో వెహికల్ కావాలి అన్నారు. మీ ముందుకి లెర్నింగ్ పర్పస్ లో నెంబర్ ఆఫ్ వెహికల్స్ తీసుకొస్తున్నాను. తీసుకొచ్చిన ప్రతి ఒక్క వెహికల్ రీజనబుల్ ప్రైస్ ఉండడం వల్ల ప్రతి ఒక్క వెహికల్ సేల్ అవుతుందండి. మరొక వెహికల్ ఈ రోజు తీసుకొచ్చాను డే టూ లో భాగంగా. శాంట్రో జింగ్ అండి, హోండాకి సంబంధించినటువంటి కంపెనీ అండి. వెహికల్ అయితే పర్ఫెక్ట్ గా ఇంజిన్ అయితే వర్క్ అవుతుంది. ఏసీ కూడా పర్ఫెక్ట్ గా ఉందండి. ఇక వెహికల్ లో ఉన్నటువంటి మైనస్ ఏంటంటే లో అలారం ఒకటి చేయించుకోవాలండి. స్టీరింగ్ తిప్పుతున్నప్పుడు అయితే సౌండ్ వస్తుంది, అది ఒకటి చేయించుకుంటే సరిపోతుంది. ఫ్యూయల్ టైప్ వచ్చేప్పటికి పెట్రోల్ అండి. వెహికల్ ధర కేవలం అరవై తొమ్మిది వేలు మాత్రమే ఫైనల్ ప్రైస్. ఇందులో నెగోషియేషన్స్ అండ్ బార్గెన్స్ అసలు ఉండవండి. మమ్మల్ని అర్థం చేసుకోవాలి. మీ ముందుకి అతి తక్కువ ధరలో వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాము. ఎటువంటి మార్జిన్స్ అనేవి పెట్టుకోకుండా దయచేసి బేరాలు ఏవేమి చేయకుండా మమ్మల్ని అర్థం చేసుకొని సిక్స్టీ నైన్ థౌసండ్ మేము పెడుతున్న ప్రైస్కి అయితే మీరు వెహికల్ అయితే తీసుకోవచ్చు. మా ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఈ డే థర్టీ డేస్ కార్స్ అయితే తీసుకొస్తున్నాం కాబట్టి మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ మిస్ అవ్వకుండా మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్ వస్తుంది, లేదంటే రాదు. మా చుట్టుపక్కల ఉన్నటువంటి గుడివాడ కానీ, ఏలూరు కానీ, విజయవాడ కానీ, నూజివీడు కానీ చాలా ఊర్లోనైనా చుట్టుపక్కల మీ అందరికైతే తక్కువ తక్కువ ధరల్లో కార్లు ఇవ్వాలనే ఉద్దేశంతో నేనైతే థర్టీ డేస్ థర్టీ కార్స్ జాతర అనేది పెడుతున్నాను. బైక్స్ లో కూడా ముందు వచ్చే డేస్లో బైక్స్ జాతర కూడా పెడుతున్నాను. వాటన్నిటిలో మీరు తప్పకుండా పాల్గొని మంచి మంచి రేట్లలో సరసమైన ధరల్లో మీ ఫ్యామిలీకి మంచి బడ్జెట్లో కార్ని ఇవ్వాలని చెప్పి నేనైతే ఈ ఛాలెంజ్ అయితే యాక్సెప్ట్ చేసుకున్నాను. ఒకసారి ఇంటీరియర్ పరంగా మీరు చూసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి ఇంటీరియర్ చూడండి. నాలుగు పవర్ విండోస్ వస్తాయి, ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ తో వెహికల్ అయితే వస్తుంది. ఏసీ కూడా నెంబర్ వన్ గా వర్క్ అవుతుంది, చిల్లెడ్ ఏసీ అయితే ఉంది. మొత్తం మీరు చూసుకోవచ్చు. హోండాకి సంబంధించినటువంటి కంపెనీ సంబంధించినటువంటి వెహికల్ అండి ఇది. హ్యుందాయ్ శాంట్రో అనేది లెర్నింగ్ పర్పస్ లో చాలా బాగా వెహికల్ అయితే యూజ్ అవుతుంది. వన్ పాయింట్ వన్ అండి ఇంజిన్ కెపాసిటీ సీసీ వచ్చేప్పటికి. సార్ ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీనికి మరి ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఎటువంటి రెస్ట్ లేదండి వెహికల్ కి, పర్ఫెక్ట్ గా ఉంది. ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఒకసారి రండి, ఒకసారి ఇది తీసి చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. దగ్గరికి జూమ్ చేసి చూపించండి. ఇది ఓపెన్ చేసి చూపించాను. ఇది కంపెనీ నుంచి ఒరిజినల్ అండి. ఈ పంచ్ మార్క్స్ అనేవి చాలా ఒరిజినల్. ఎటువంటి రెస్ట్ కానీ మారడం కానీ యాక్సిడెంట్ జరగడం కానీ ఎటువంటిది లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ అండి. ఇది చాలా బాగుంది, ఏ ఒక్క పార్ట్ మారలేదు. ప్రతిదీ నేను చెక్ చేశాను. సార్ ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంజిన్ అయితే స్టార్ట్ చేశాను. పెట్రోల్ ఇంజిన్ కాబట్టి చాలా స్మూత్ గా ఉంటుందండి. సౌండ్ కూడా ఎక్కువ వినిపించదు, రేస్ చేస్తాను వినిపించద్దు అనమాట. సార్ రేస్ చేస్తాను, స్మోక్ అయినా వస్తుందని చూడండి. ఫ్రెండ్స్ ఇంజిన్ బీటింగ్ కూడా చాలా స్మూత్ గా పడుతుందండి. ఇంజిన్ బీటింగ్ కూడా చాలా బాగుంది. సార్ బానెట్ కూడా లిఫ్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఒకసారి బానెట్ తిన్నాను. వర్కింగ్ అయితే చాలా బాగుందండి. పెట్రోల్ ఇంజిన్ ఇది చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎక్కడ రెస్ట్ అనేది లేదండి. చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్ లో ఉంది వెహికల్. ఏ ఒక్క పార్ట్ చేంజ్ కాలేదు ఫ్రెండ్స్. ఇది లైట్ ఫెయిల్ అవడం వల్ల కొద్దిగా చీకటిగా అయితే ఉంది. టార్చ్ లైట్ వేసి చూపిస్తాను మీకు. కొద్దిగా బిజీ ఉండడం వల్ల ఫ్రెండ్స్ వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను స్పీడ్ స్పీడ్గా. సార్ చూడండి, సార్ బానెట్ కూడా చూడండి. ఈ యొక్క పాటలో చిన్న రెస్ట్ ఉంది, not an issue. మొత్తం మీరు చూసుకోవచ్చు. చార్జెస్ నెంబర్ కానీ ఎక్కడ రెస్ట్ రావడం కూడా లేదు. చార్జెస్ నెంబర్ కూడా దగ్గర కూడా జెన్యున్ వెహికల్ అండి.
ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మొత్తం అంతా గ్యాస్ అలాంటిది ఏమీ లేదు ఫ్రెండ్స్. మీరు చూడండి, గ్యాస్ అలాంటిది ఎటువంటిది లేదు, మీరు చూసుకోవచ్చు. చూసారా మిత్రులారా? అండ్ వెహికల్ ఇంజిన్ కూడా పర్ఫెక్ట్ గా ఉందండి, ఎటువంటి లీక్స్ కానీ ఏమీ లేవు, ఎటువంటి ఆయిల్ లీక్స్ కూడా లేవు. ఒకసారి క్లారిటీగా చూడండి. ఆయిల్ లీక్స్ ఉన్నా సరే నో ప్రాబ్లం అండి, ప్యాకింగ్స్ అయ్యి వల్ల లీక్ అవుతాయి. కానీ ఈ వెహికల్కి ఆయిల్ లీక్ లీక్ కూడా లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ బీటింగ్ కూడా చాలా స్మూత్గా ఉందండి, నాయిస్ లేదు. వెహికల్ మీకు టెస్ట్ డ్రైవ్ చేసి కూడా చూపిస్తాను క్లారిటీగా. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో పెట్టడానికి గల రీజన్ ఏంటంటే, చాలా లాంగ్ నుంచి మమ్మల్ని ట్రస్ట్ చేసి, చాలా చాలా లాంగ్ నుంచి మమ్మల్ని ట్రస్ట్ చేసి వస్తారనమాట. వాళ్ళకి ఫుల్ వీడియో చూడడం వల్ల క్లారిటీ వస్తుంది. వెహికల్కి ఎటువంటి డ్యామేజ్ ఉన్నా ఏమన్నా క్లారిటీగా చూపిస్తాం కాబట్టి వాళ్ళకంటూ ఒక క్లారిటీ వస్తుంది. దానివల్ల ఫుల్ వీడియోస్ అయితే పెడుతున్నాము. మీరు ప్రతిదీ లాస్ట్ వరకు చూడండి. ఈ వెహికల్స్ అనే ప్రతిదీ చూడొచ్చు, డోర్స్ చూడొచ్చు. ఇది ఒరిజినల్ డోర్ అండి, ఎటువంటి రెస్ట్ లేదు. కింద వరకు చూపించండి, దాన్ని కింద వరకు చూపించు, ఎటువంటి రెస్ట్ లేదండి డోర్ కి. ఫ్రెండ్స్, పెయింట్ అనేది కామన్ గా ఈ మోడల్ వెహికల్స్ కి పెయింట్ అయితే అవుతుంది. దాని గురించి అసలు మనం మాట్లాడుకోకూడదు. ఏమైనా యాక్సిడెంట్స్ అయినాయా లేదంటే ఏదైనా పార్ట్ మారిందా దాని గురించి అయితే మనం మాట్లాడుకోవచ్చు. పెయింట్ అనేది కామన్ గా జరిగిద్ది ఫ్రెండ్స్. ఇది ఈ రోజుల్లో పెయింట్ అనేది కామన్ అన్నమాట. సరే, ఇంటీరియర్ కూడా మీరు చూడండి. అండ్ ఈ సైడ్ డోర్ కూడా నేను ఇది తీసి చూపిస్తాను. రబ్బర్ బీడింగ్ అనేది చూడండి, ఇది ఇప్పుడే ఓపెన్ చేస్తాను నేను. రబ్బర్ బీడింగ్ అనేది ఒరిజినల్ రబ్బర్ బీడింగ్స్ అండి, అసలు ఏం మార్చలేదు. ఈ పంచ్ మార్క్స్ అనేవి ఒరిజినల్ పంచ్ మార్క్స్ అనమాట. ఇది ఒరిజినల్ పెయింట్ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఈ పంచ్ మార్క్స్ దగ్గర లోపల ఉండే పెయింట్ ఒరిజినల్ పెయింట్ పర్ఫెక్ట్ గా ఉందండి, ఎటువంటి ప్రాబ్లం లేదు బాడీ పరంగా కానీ చాలా బాగుంది. అండ్ గ్లాసెస్ కూడా, గ్లాసెస్ మీద కోడ్స్ ఉంటాయి, మీరు చూడొచ్చు. ఈ కోడ్స్ చూడొచ్చు, కోడ్ కనబడుతుంది కదా ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ పేపర్ పెట్టాను జీరో సెవెన్. అండ్ ఇది కూడా చూసుకోవచ్చు జీరో సెవెన్ అంటే టూ థౌజండ్ సెవెన్ అండి అనమాట. క్లారిటీగా చూపిస్తున్నాను. అండ్ ఇది కూడా చూసుకోవచ్చు జీరో సెవెన్. ఏమైనా పార్ట్స్ ఏమైనా మారినాయేమో చూద్దాం, ఇప్పుడు చూడలేదు నేను, మీతో పాటు చూస్తాను. అండ్ ఇది కూడా ఒరిజినల్ పార్టే, బ్యాక్ గ్లాస్ జీరో సెవెన్ అంటే ఎటువంటి నాన్ యాక్సిడెంటల్ యాక్సిడెంట్ ఏమీ కాలేదు అని అర్థం అనమాట. అండ్ డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
అసలు వెహికల్ ని తీయట్లేదు అనమాట కస్టమర్ అయితే, మొత్తం పట్టేసినాయి అక్కడక్కడ. మంచి సర్వీ వాటర్ వాష్ చేయించుకుంటే బాగుంటది. ఇది కూడా కంప్లీట్ గా లెడ్ అయితే ఉందండి, నాన్ యాక్సిడెంటల్ పీస్ ఇది. మొత్తం మీరు చూసుకోవచ్చు. పోస్టులకు కూడా ఎక్కడ రెస్ట్ అనేది లేదు, ఒరిజినల్ పీస్ అండి వెహికల్ అయితే. మన దగ్గరికి దొరికే ప్రతి ఒక్క వెహికల్ ఒరిజినల్ అయితేనే తీసుకొస్తామండి. వెహికల్ బాగాలేదు అని అంటే దాన్ని పక్కన పెట్టేస్తాము, వెహికల్ అయితే తీసుకోమన్నమాట. ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం ఫ్రెండ్స్, రండి. దాని బ్యానర్ ఫ్రెండ్స్, టెస్ట్ డ్రైవ్ చేద్దామండి. ఏసీ కూడా ఆన్లో ఉంది. ఫ్యాన్ బెల్ట్ సౌండ్ ఒకటి వస్తుంది, అది టైట్ చేయించుకోవడమా లేదంటే బెల్ట్ తక్కువ రేటే ఉంటుందండి, ఓ ఫైవ్ హండ్రెడ్ లోపే వస్తుంది. వెహికల్ ఇంజిన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ దీనికి ఇన్సూరెన్స్ కూడా ఉన్నదన్నమాట. కస్టమర్ అయితే జూలై నెలలో ఇన్సూరెన్స్ కట్టారు, నెక్స్ట్ ఇయర్ జూలై వరకు ఉంటుంది. షాక్ అబ్జర్లు కూడా బాగానే అండి. లోయలరం ఏమన్నా ఇటు సైడ్ రైట్ సైడ్ ఏమన్నా పోయి ఉండొచ్చు, అదొకటి సౌండ్ వస్తుంది. స్టీరింగ్ తిప్పుతున్నప్పుడు కూడా పడుతున్నట్టు సౌండ్ వస్తుంది. మీరు కొనుక్కున్న తర్వాత చేయించుకోవచ్చు. ఇప్పటికిప్పుడైతే ఇంకా రన్నింగే వెహికల్ అంతా. ఫ్రెండ్స్ లాంగ్ డ్రైవ్ అయితే తీద్దాము, టెస్ట్ డ్రైవ్ మీరు చూసుకోవచ్చు. మన ఆఫీస్ ఉన్నదండి రైట్ సైడ్ అయితే. ఫ్రెండ్స్ ఇది లింగవరం రోడ్ అనమాట, విజయవాడ సిటీలోనే ఉంటుంది. లింగవరం రోడ్ అనేది ఏలూరు రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి, నాగవరపాడు వంతెన. మన ఆఫీస్ అడ్రస్ డైరెక్ట్ గా మీకు గూగుల్ మ్యాప్స్ లో కూడా Aravind Cars and Bikes అని కొడితే వచ్చేస్తుంది అనమాట, డైరెక్ట్ గా లొకేషన్ ఇచ్చేస్తుంది. అండ్ ఫైనల్లీ వెహికల్ అయితే ఇంజిన్ రన్నింగ్ చాలా స్మూత్ గా ఉంది ఫ్రెండ్స్. చిన్న చిన్న రిపేర్స్ అనేవి చేయించుకుంటే సరిపోతుంది, అది కూడా చెప్తున్నాను కదా అదే క్లారిటీగా.
అండ్ ఇది ఏంటంటే ఫ్రెండ్స్, ఇది తెలంగాణ నుంచి వచ్చిందనమాట. నేమ్ ట్రాన్స్ఫర్కి ఎన్ఓసి కూడా తీసిస్తారు ఏపీ వాళ్ళకైతే. లేదు మాకు తెలంగాణలో మేము యూజ్ చేసుకుంటాం అనుకుంటే అటు నుంచి అటు కూడా నేమ్ ట్రాన్స్ఫర్ అయ్యిద్ది, అది కూడా గమనించండి. ఏపీలో వాళ్ళకి కూడా తెలంగాణ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది వెహికల్ వచ్చేపాటికి. ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్, ఇది మెయిన్ రోడ్ నుంచి నాగవరపాడు వంతెన అంటారు. ఈ ఎంట్రన్స్ నుంచి రావాలి. ఇది మెయిన్ రోడ్ అనమాట, ఏలూరు రోడ్ ఇది. సార్ వెహికల్ అయితే స్పీడ్గా డ్రైవ్ చేసి చూపిస్తాను చూడండి. పికప్ అయితే చాలా బాగుందండి, వెహికల్ పికప్ అయితే చాలా బాగుంది. లాంగ్ డ్రైవ్స్ కూడా వేసుకుని వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్ ఈ వెహికల్ అయితే. ఫార్చునర్ క్రాస్ చేస్తాం మనం. ఫార్చునర్ కంటే బాగున్నట్టుంది ఇంజిన్, బాగుంది ఫ్రెండ్స్. ఇంజిన్ అయితే బాగుంది. సిక్స్టీ నైన్ థౌసండ్కి లెర్నింగ్ పర్పస్లో కానీ ఫ్యామిలీ పర్పస్లో కానీ చాలా క్యూట్గా యూజ్ చేసుకుంటానికి చాలా బాగుంటుంది అనమాట. కస్టమర్ వెహికల్ ఇది. వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాతనే నేను తీసుకున్నాను, వెహికల్ బాగుంది అని చెప్పి ఆయన దగ్గర నుంచి పార్క్ అండ్ సేల్కి డైరెక్ట్గా పేమెంట్ అదంతా కస్టమర్కి చేసేయాలి. సిక్స్టీ నైన్ థౌసండ్ అనేది ఫైనల్ ప్రైస్ ఫ్రెండ్స్, ఇది గమనించండి. ఇది ఇంజనీరింగ్ కాలేజ్ అనమాట గుడివాడలో, వీకేఆర్ అండ్ విఎన్బి కాలేజ్ దాకా వచ్చాం మనం టెస్ట్ డ్రైవ్కి. ఫ్రెండ్స్ మీరు వెహికల్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో చూసిన తర్వాతనే మన దగ్గరికి వెహికల్ కొనుక్కుంటానికి రండి, ఎందుకంటే మీకు కూడా చాలా క్లారిటీ వచ్చింది. నేను పెట్టే ప్రతి వీడియోను ఫుల్ వీడియో తీస్తాను కార్ది సపరేట్గా. కొద్ది టైం పట్టినా సరే దానికోసం టైం పెట్టి మరీ ఫుల్ వీడియో తీస్తాను. దీనికి గాను సెవెన్ థౌసండ్ కమిషన్ ఉంటుందండి. కమిషన్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది వీడియో తీసి దీన్ని ఎడిటింగ్ చేయించి ఆ తర్వాత అప్లోడ్స్, ఆ తర్వాత ఆఫీస్ కమిషన్, మెయింటెనెన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మేము కమిషన్ అనేది ఛార్జ్ చేస్తాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏడు వేలలో కూడా కమిషన్లో బేరాలు ఆడుతున్నారు, కార్ బేరాలు పక్కన పెట్టేస్తున్నారు, ఫైనల్ ప్రైస్ అనగానే ఓకే అంటున్నారు. కానీ మా కమిషన్లో మాత్రం తగ్గించండి అది ఇది అని అంటున్నారు. చాలా మెయింటెనెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్ మాది. మొత్తం మేము నైన్ మెంబర్స్ స్టాఫ్ మాది, నైన్ మెంబర్స్ ఉంటాం అనమాట. మా వాళ్ళందరూ కలిసి మెయింటెనెన్స్ ఉంటుంది, ఒకసారి అది కూడా అర్థం చేసుకోండి. మేము ఎటువంటి మార్జిన్ అమౌంట్లో ఏం పెట్టుకోవట్లేదు, జెన్యున్గా ఓన్లీ కమిషన్ ఒకటే అడుగుతున్నాం కాబట్టి మేము మీరు ఎలా అయితే ప్రతి కార్ విషయంలో ట్రస్ట్ చేస్తున్నారో ఆ విషయంలో కూడా ట్రస్ట్ చేయాలని కోరుతున్నాను. ఫ్రెండ్స్ చూడండి, డైరెక్ట్గా మనం మన ఆఫీస్ రోడ్లోకి అయితే తిరిగిపోయాము. ఏలూరు రోడ్ నుంచి డైరెక్ట్గా మన ఆఫీస్ అడ్రస్ కూడా మీకు చెప్తున్నాను, క్లారిటీ వచ్చింది. ఫ్రెండ్స్ ఎదురెళ్ళే వెహికల్ ఇండికా వెహికల్ కూడా మందేనండి, సేల్కి వచ్చింది. ఇది కూడా చూడండి, కావాలంటే తీసుకోవచ్చు, వీడియో తీసి పెడతాను. త్రిబుల్ సిక్స్ సెవెన్ అండి వెహికల్, వెహికల్ నెంబరు. వెహికల్ అది కూడా మంచి ప్రైస్కి పెడతానండి. రెండు వేల తొమ్మిది మోడల్ అది, ట్వంటీ నైన్ వరకు లైఫ్ ఉంది, నేమ్ ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఆ వెహికల్ కూడా మంచి రేట్లో పెడతాను. ఈ థర్టీ డేస్ థర్టీ కార్స్లో అది కూడా వస్తుంది. ఫ్రెండ్స్ దయచేసి గుర్తుపెట్టుకోండి, ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతో మీ ముందుకైతే వస్తున్నాము. తప్పకుండా మీ నుంచి నేను కోరేది ఏంటంటే, మేము చేసే ఈ కాన్సెప్ట్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇది విస్తరించాలని కోరుకుంటున్నాను. తద్వారా అందరూ వెహికల్స్ని అయితే తీసుకుంటారు, అందరికీ వెహికల్ తీసుకునే ఇదైతే అవుతుంది. ఎందుకంటే మా దగ్గరికి ఎక్కువ డీలర్స్ వస్తారండి. డీలర్స్ రావడం వల్ల ఏంటంటే డైరెక్ట్గా వాళ్ళు కొంటారు, మళ్ళీ అమ్మేస్తారు. అలా కాకుండా డైరెక్ట్గా డీలర్కి ఇచ్చే ప్రైస్లోనే, డీలర్కి దొరకనటువంటి ప్రైస్లో కూడా మీ కస్టమర్కి చేరువలో నేనైతే తీసుకొస్తున్నాను. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది నమ్మాల్సిన విషయము. డీలర్స్ కంటే తక్కువ రేట్లో కస్టమర్స్కి అయితే వెహికల్స్ నేను తీసుకొస్తున్నాను. అందుకనే మీరు ఇది ఒకసారి ఆలోచించండి. ఫైనల్లీ మన ఆఫీస్కి అయితే వచ్చేసాము. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుంది. దీనికి సంబంధించినటువంటి మోర్ డీటెయిల్స్ డిస్ప్లే మీద మన నెంబర్స్ ఉంటాయి, మన నెంబర్స్ కాల్ చేయండి. Thank you for watching friends, bye.